హాయ్ అండి, అందరూ ఇష్టపడే విధంగా aratikaya vepudu చేయడం కోసం అరటికాయలని తీసుకొని చెక్కు తీసి గుండ్రంగా మందంగా ఉండేలాగా కట్ చేసుకోవాలి. వాటిని ఒక పావుగంట సేపు ఫ్యాన్ కింద అయినా లేదంటే ఒక 10 నిమిషాలు ఎండలో అయినా పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండీలో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆ నూనెలోకి ఎన్ని ముక్కలు అయితే పడతాయో అన్నీ వేసుకొని వేయించుకోవాలండి. అవి వేగిన తర్వాత మళ్ళీ మిగిలినవి కూడా వేసుకొని వేయించుకోవాలి. అరటికాయ ముక్కలు వేయించేటప్పటికి నూనె అనేది నల్లగా అయిపోతుందండి. ఎక్కువ నూనె పోసామంటే వేస్ట్ అయిపోతుంది. అందుకని కొంచెం నూనె పోసుకొని కొంచెం కొంచెంగా వేయించుకొని బాగా ఎర్రగా వేగిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. ఒక గిన్నెలోకి ఉప్పు కారం కలిపి మనం పక్కన పెట్టుకోవాలి. మొత్తం అన్నీ వేగిన తర్వాత మళ్ళీ అదే బాండీలో కొంచెం వేరే నూనె వేసి ఈ ముక్కలన్నీ కూడా వేసి ఒక్క నిమిషం పాటు అటు ఇటు వేయించిన తర్వాత ఈ ఉప్పు కారం మొత్తం చల్లుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలండి. రసం, సాంబారు ఇలాంటి వాటిలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. Thank you for watching.